2026 సంవత్సరం మనకి మరికొద్ది రోజుల్లో రానుంది. మరి 2026 సంవత్సరంలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే ఆసక్తి అందరిలో ఉండటం సహజం. నిజానికైతే కనుక సంప్రదాయబద్ధంగా అయితే మనకి ఉగాది నుంచి ఉగాది వరకు తెలుగు వత్సర ఫలితాలే పరిగణలోకి ఎక్కువగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏదైతే మరి 2026 ప్రారంభం అనేది కూడా కొంతమంది మరి ఈ ఆంగ్ల సంవత్సరం ఏ రకంగా ఉండబోతుంది ఏంటి అనేది కూడా సందేహాలు ఉండటం సహజం. మరి మనకి బాగుంటుందా బాగుండదా, ఈ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఇత్యాది విశేషాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అయితే కనుక ఈ సంవత్సరం ఇంచుమించు సెప్టెంబర్ వరకు కూడా అత్యధిక భాగం మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన పనులన్నీ కూడా ఈ లోపుగా పూర్తి చేసుకోవటం అనేది మంచిది. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితం వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. దూర ప్రాంతాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యమవుతుంది. ఇరుగు పొరుగు వారితో మీ యొక్క సత్సంబంధాలు మరింత మెరుగుపడడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇటు ఏలినాటి శని ప్రభావం వల్ల అయితేనేమి, తర్వాత మరి ఇప్పటికే పంచమ స్థానంలో కేతు సంచరించడం వల్ల అయితేనేమి, తరచూ ఏదో రకమైన చిన్నవో పెద్దవో అనారోగ్యాలు అయితే వస్తూ పోతూ ఉండటం అనేది అయితే జరుగుతుంది. కానీ ఏదైనప్పటికీ కూడా సెప్టెంబర్ తర్వాత నుంచి ఒకవేళ ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు దాన్ని కొద్దిగా తేలిగ్గా తీసుకోకుండా వీలైతే ఒకసారి మరి ఈ బాడీ చెకప్లని కానీ, లేదా ఏదైనా సరే మనకి కుటుంబ వైద్యులు ఎవరైనా ఉంటే వారి సలహాని కానీ తీసుకోవటం అనేది అవసరం. ఎందుకంటే సెప్టెంబర్ నుంచి తర్వాత ఇంచుమించుగా వచ్చే సంవత్సరం అంటే 2027 ఫిబ్రవరి వరకు కూడా మరింత అనారోగ్య సమస్యలు పెరిగే సూచనలు ఉన్నాయి. కనుక ఏదైనప్పటికీ కూడా మొదట్లోనే దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తే కనుక మనకి మరింత మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. ధనం అనేది మరి రావటం తేలికగా ఉన్నప్పటికీ కూడా సెప్టెంబర్ నుంచి అధిక ధనం వ్యయం పెరగటం అనేది అయితే జరుగుతుంది. అయితే ఇదే ఇంచుమించు సెప్టెంబర్ నుంచి నవంబర్ మధ్య ఏదైనా శుభకార్యాల కోసం మీ ఇంట్లో పిల్లలు ఉన్నా అంటే పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు కానీ, ఉపనయనాలు, ఇతరత్ర ఏదైనా సరే మనం ఇల్లులు కొనుక్కోటాలు, గృహప్రవేశాలు ఇలాంటివి ఏవైనా సరే శుభ కార్యక్రమాలు తలపెడితే కనుక ఆ తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏప్రిల్ నుంచి 2026 ఏప్రిల్ నుంచి 2026 జూన్ మధ్య భార్యాభర్తల ఆరోగ్యంలో అంటే జీవిత భాగస్వామికి అంటే భర్త జాతకంలో భార్యకి, భార్య జాతకంలో భర్తకి కొద్దిగా అనారోగ్యం ఎక్కువగా కలిగే సూచనలు అయితే ఉంటాయి. రవాణా అంటే ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నవారికి, మెడికల్ రంగంలో ఉన్నవారికి, అలాగే ప్రజలకి నిత్యావసరాలుగా ఉపయోగపడే వస్తువులు అమ్మకంలో ఉన్నవారికి ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. అయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ, తర్వాత మరి భవన నిర్మాణ రంగంలో అంటే స్థలాలు కొనటం అమ్మటం అలాంటి వాళ్ళకే కాకుండా ఎవరైతే భవన నిర్మాణ రంగంలో కూడా ఉంటారో వాళ్ళు కొద్దిగా తరచూ ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా సరే ఒకవేళ మనం ఇల్లులు కట్టాలి, భవనం ఏదైనా సరే ఒక ప్రాజెక్టు తీసుకున్నప్పుడు ఆ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తవకుండా మధ్య మధ్యలో ఏదో రకమైన ఇబ్బందులు తలెత్తే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూసినప్పుడు మేషరాశి వారికి ఇంచుమించుగా 75% మంచి ఫలితాలు ఉండడానికైతే కనిపిస్తుంది. అయితే మరి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరికి సంబంధించిన పూజలు చేసుకుంటే మరింత మేలు జరుగుతుంది, లేదా మన జాతకంలో ఉండే తాత్కాలికంగా ఈ గోచార రీత్యా ఇబ్బందులు ఏదైనా వాటిల్లినప్పుడు వాటి నుంచి ఉపశమనం లభించాలి అనుకుంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎక్కువగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు ఉపయుక్తంగా ఉండటం అనేది అయితే జరుగుతుంది. తర్వాత ఏదైనా ఇంట్లో మీరు వస్తువు రూపంలో ఏదైనా పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఇంట్లో ఉత్తరంలో ఎరుపు రంగు అంటే పగడపు రంగు కలిగిన గణపతిని పెట్టుకోవటం వల్ల కూడా మీకు మరింత మంచి జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రకంగా మేషరాశి వారికి అయితే కనుక అధిక భాగం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే మరింత విస్తృతమైన ఫలితాలు మనం ఉగాది తర్వాత నుంచి తెలుసుకుంటాం.